బులెటిన్లో మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హైదరాబాద్ బోరబండలో పలువురు రెచ్చిపోయారు. ఒక పాత నేరస్తుడి హత్య జరిగింది. ఈ నేపథ్యంలో అతడి అంత్యక్రియల్లో నేరస్తుడి అనుచరులు విపరీతంగా రెచ్చిపోయారు. రహమత్ నగర్, శ్రీరామ్ నగర్ లో వారు విధ్వంసాన్ని సృష్టించారు. పలు వాహనాల అద్దాలను కూడా ధ్వంసం చేసినట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా రిపోర్టర్ ప్రసన్న అందిస్తారు. ప్రసన్న, చెప్పండి, దీనికి సంబంధించి మీ వద్ద ఉన్న వివరాలేంటి?
శివ, హైదరాబాద్ యూసఫ్గూడలో ఉన్నటువంటి శ్రీరామ్ నగర్ కాలనీలో 4 రోజుల క్రితం ఒక రౌడీ షీటర్ ఏదైతే అమీర్ అనేటువంటి ఒక రౌడీ షీటర్ ను గుర్తు తెలియని వ్యక్తులు హత్య చేయడం జరిగింది. అయితే ఈ కేసుకు సంబంధించి నలుగురు అనుమానితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే ఈ నలుగురే హత్య చేశారు అంటూ చనిపోయినటువంటి మృతుని కుటుంబ సభ్యులు ఆ నలుగురు ఇళ్లపైన దాడి చేసి వాహనాలను ధ్వంసం చేయడం జరిగింది. అదేవిధంగా పలువురు పైన దాడి చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే రాత్రి ఈ వివాదం చిలికి చిలికి గాలివానగా మారి పెద్ద వివాదంగా మారింది. దీంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. అదేవిధంగా రెండు రాజకీయ పార్టీల నాయకులు కూడా అక్కడికి చేరుకొని ఈ ఏదైతే మరింత ఆజ్యం పోశారని చెప్పొచ్చు. పోలీసులు రంగప్రవేశం చేసి ఇద్దరిని కూడా శాంతింపజేయడం జరిగింది. ఈ కేసుకు సంబంధించి విచారణ కొనసాగుతుంది. ఖచ్చితంగా ఎవరైతే అమీన్ ను హత్య చేశారో వాళ్లను పట్టుకుంటామని చెప్పేసి పోలీసులు వాళ్ళకి చెప్పడంతో వాళ్ళు శాంతింపడం జరిగింది. మొత్తం మీద ప్రస్తుతం అక్కడ పరిస్థితి ప్రశాంతంగానే ఉంది. పోలీసులు పికెటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. శివ,
అయితే ప్రసన్న, నగరంలో ఒక్కసారిగా ఇలా ఆ పాత నేరస్తుడి అనుచరులు రెచ్చిపోవడంతో అలాగే పోలీసుల వాహనాన్ని కూడా నిప్పు పెట్టినట్టు తెలుస్తోంది. ఇప్పుడు ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉంది? అంతా సద్దుమణిగినట్టేనా?
పోలీసుల వాహనాలకు నిప్పెక్కడ పెట్టలేదు. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే అక్కడ బయట రోడ్డు పైన ఉన్నటువంటి వాహనాలను మాత్రమే ధ్వంసం చేయడం జరిగింది. ఒక బైక్ ను వీళ్ళు తగలబెట్టారు. దాని పక్కనే ఏదైతే పోలీసులకు సంబంధించిన పెట్రోలింగ్ బైక్ కూడా ఉంది, దాన్ని వెంటనే అంటుకోవడంతో దాన్ని కూడా వెంటనే ఆర్పివేయడం జరిగింది. మొత్తం మీద ప్రస్తుతం పరిస్థితి ప్రశాంతంగానే ఉంది. పికెటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. డీసీపీ వెంకటేశ్వరరావు కూడా అక్కడే ఉండి పరిస్థితిని సమీక్షిస్తున్నారు. Shiva.
Right Prasanna, thank you. మొత్తంగా చూసుకుంటే హైదరాబాద్ లో హత్యకు గురైన ఒక పాత నేరస్తుడి అంత్యక్రియలో అతడి అనుచరులు రెచ్చిపోయారు. రెచ్చిపోయిన అనుచరులు అనుమానితులకు సంబంధించి నలుగురు ఇళ్లపై దాడులు చేశారు. అలాగే వారికి సంబంధించిన వాహనాలను కూడా ధ్వంసం చేసిన పరిస్థితి. అయితే పోలీసులు అక్కడికి చేరుకుని పరిస్థితిని సద్దుమణిగేలా చేశారు. ప్రస్తుతం అక్కడ పరిస్థితి అంతా కూడా అదుపులోకి వచ్చినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి అప్డేట్స్ మనం ఫోన్ లైన్ ద్వారా తీసుకున్నాం. ఇక ఇవి ఇప్పుడు దాకా ఉన్న తాజా అప్డేట్స్. ఇప్పుడు షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay with us.